హాయ్ అండి, welcome back to our channel K S ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడైతే నిన్న నేను మా లక్ష్మీ ఆంటీ బొడ్డెమ్మకు సంబంధించిన విశిష్టత ఎందుకు జరుపుకుంటామనేది చెప్పారు కదా. ఈ వీడియోలో అయితే మేం చిన్నప్పుడు ఎలా సెలబ్రేట్ చేసుకునేదో బొడ్డెమ్మ గురించి అయితే ఈ వీడియోలో అయితే చెప్తానండి. మా చిన్నప్పుడైతే బిలో ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలందరూ కూడా సాయంత్రం పూట బొడ్డెమ్మని వేసిన కాడికి వెళ్ళేదండి. అంటే ఇప్పుడైతే ఎవరేస్తారో తెలియదు కానీ మా ఊర్లో అయితే తప్పకుండా అయ్యగారులు బ్రాహ్మణ్స్ మాత్రమే ఈ బొడ్డెమ్మను తయారు చేస్తారండి. బొడ్డెమ్మ గద్దెను నిన్న లక్ష్మీ ఆంటీ వీడియోలో అయితే విన్నాం కదా. అలా బొడ్డెమ్మను తయారు చేసిన తర్వాత రోజు సాయంత్రం ఐదు గంటల టైంలో చిన్నపిల్లలు దాదాపు బిలో ఫిఫ్టీన్ అండి, టెన్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వయసు ఉన్న పిల్లలంతా కూడా అక్కడ గ్యాదర్ అయ్యేదన్నమాట. మేము పోయేటప్పుడు మా అమ్మ ఒక ప్లేట్లో ఒక చారెడు బియ్యం, రెండు అగరవత్తులు, కొన్ని పువ్వులు, పసుపు, కుంకుమ పట్టుకెళ్ళేదన్నమాట. ప్రతిరోజు కూడా ఇలానే పట్టుకెళ్ళేదండి. అమ్మగారు అక్కడ బయట అలికి ముగ్గు గినబెట్టి దాని మీద బొడ్డెమ్మ పీఠాన్ని ఉంచేదన్నమాట. దాని మీదనే మేము పసుపు కుంకుమ చల్లి కలశంలో ప్రతి ఒక్కరు కూడా పిరికెడు బియ్యాన్ని ఉంచేది. ఎంతమంది మీ తీసుకువెళ్ళినా దాదాపు ఒక పది మంది దానికి వచ్చేదండి. మా మా బాబాయ్ బిడ్డ, నేను, తర్వాత వచ్చి మా మామ బిడ్డలు ఇద్దరు, నలుగురం పోయేదన్నమాట అక్కడికి. అక్కడికి వెళ్ళినాక ఈ బియ్యం కూడా మేము తీసుకెళ్ళిన కొద్ది కొద్దిగా ఆ కలశం ఉంటుంది కదండి, దాన్ని మూత తీసి అందులో కంపల్సరీ వేసేదన్నమాట ఆ బియ్యాన్ని. అంటే మన ఇంటి కూడా పూజకు అందినట్టు అర్థం అండి, అమ్మగారు చెప్పినట్టు చేసేది. అందులో వేసిన తర్వాత దాని చుట్టూ మంచిగా కోలాటంలాగా వేసేదండి. ఆ పాటలు పాడుతూ, అంటే ఒకరు చెప్తారనమాట ఆ పాటని, మేము కూడా చెప్పేది. ఒక్కొక్కరం చెప్తుంటే మిగతా వాళ్ళు పాడాలన్నమాట. ఇలా తొమ్మిది రోజులు సెలబ్రేషన్స్ అయిన తర్వాత మార్నింగ్ టైంలో తలస్నానం చేసుకొని అమ్మగారి వాళ్ళ ఇంటికి వెళ్ళేదండి. మార్నింగ్లోనే వెళ్ళిన తర్వాత ఆ అమ్మ మేము తీసుకెళ్ళిన బియ్యం ఉంటాయి కదండి, ఎన్ని బియ్యం ఉంటే అన్నీ వచ్చిన పిల్లలకు తలాయిని షేర్ చేసేదన్నమాట. మళ్ళీ వాటిని మేము ఇంటికి తీసుకొచ్చాక మా అమ్మ ఆ బియ్యాన్ని మంచిగా కడిగి శుభ్రం చేసి ఆరపోసి వాటిని కొద్దిగా లైట్ మెరూన్ కలర్ వచ్చే వరకు వే అంటే వితౌట్ ఆయిల్తోనే వేపాలండి, ఓన్లీ బియ్యాన్నే. ఆ వేపిన బియ్యాన్ని అమ్మ ఇసుర్రాయిలో మెత్తగా పట్టేదనమాట. పట్టిన తర్వాత అంటే అమ్మ ముందు గ్లాస్తో కొలిసేదనమాట ఆ బియ్యాన్ని, చిన్న గ్లాస్తో రేషియో తీసుకొని వన్ is to one రేషియోలో షుగర్ తీసుకొని పాలల్లో ఆ షుగర్ను వేసి కలిపి ఆ పాలు కొద్ది కొద్దిగా ఆ బియ్య పిండిలో వేసి ఉండలుగా చేసేదండి. ఆ ఉండల్ని ఐదు లేక తొమ్మిది తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని రెండు అగరబత్తులు తీసుకొని మళ్ళీ అమ్మగారింటికి వెళ్ళి నైవేద్యం పెట్టి అలా పెట్టిన తర్వాత మళ్ళీ సాయంత్రం పూట అయ్యగారమ్మ ఆ పీటను పట్టుకొని ఒక బావి అయితే ఉండేదండి, అంటే వాళ్ళ ఇంటి దగ్గరనే బావి ఉండేది. ఆ బావిలో ఆ బొడ్డెమ్మను మా అందరి సమక్షంలోనే ఉద్వాసన పలికిన తర్వాత ఆ బొడ్డెమ్మను, ఆ పువ్వుల్ని అన్నిటినీ కూడా నిమజ్జనం చేసేదన్నమాట. అలా బొడ్డెమ్మ సెలబ్రేషన్స్ అయితే ప్రతి ఇయర్ అండి ఎంతో గ్రాండ్గా సెలబ్రేషన్స్ అయితే చేసుకునేది చిన్నప్పుడు. నాకు ఇప్పటికి కూడా ఎక్కడైనా బొడ్డెమ్మ అంటే బతుకమ్మకు ముందు తెలుస్తుంది కదండి, మస్తు బాధ అవుతుంటుంది అన్నట్టు. అంటే మేము వెళ్ళి ఆడుకోలేం కదా, ఇప్పుడు పెద్దగా అయిపోయాం కదా. అదే ఇప్పుడైతే మా పాపకైతే బొడ్డెమ్మ పండగ, బొడ్డెమ్మ అంటే ఏంటిదో కూడా తెలియదండి. అంటే ఇట్లా బొడ్డెమ్మ ఆడతారని చెప్పాను కానీ అది ఎన్నడూ బొడ్డెమ్మను చూడలేదు, ఆడలేదు. అంటే మహబూబాబాద్లో సిటీ కదండి, ఎక్కడేస్తారో అయితే నాకు తెలియదు. అందుకే మా పాపను నేను ఎప్పుడు పంపలేదన్నమాట. అసలు ఏంటంటే ఆంటీ వాళ్ళే, లక్ష్మీ ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గరే బొడ్డెమ్మను ప్రతి సంవత్సరం వేస్తారని నాకు మొన్న వాసవి టెంపుల్కి వెళ్తే ఆంటీ అంటే తెలిసిందండి. సో అలా ఆంటీని నేను బొడ్డెమ్మ దగ్గర నాకు బొడ్డెమ్మ గురించి అంటే ఆంటీ బాగా వివరిస్తారు కదా, సో నేను ఆంటీని ఈ స్టోరీ అంతా అడిగి తెలుసుకొని వీడియో అయితే పెట్టానండి. పాపను పంపకపోవడానికి కారణం కూడా మహబూబాబాద్లో బొడ్డెమ్మను ఎక్కడేస్తారో లక్ష్మీ ఆంటీ చెప్పే వరకు కూడా నాకు తెలియదండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.